అందరికీ నమస్తనుల్లా. ఇలా మన ఛానల్లో చాలా ముచ్చట్లు మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రకాష్ అని ఉన్నారు. అన్నకు welcome చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
ఎట్లున్నారన్న?
బాగున్నానమ్మా, thank you.
అన్న, విమోచనం, విలీనం, విద్రోహం, ఇంకా చాలా రకాల పేర్లు పెట్టుకొని పిలుస్తూ ఉన్నారు. 1948 సెప్టెంబర్ 15 నుంచి ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దీనికి అసలు ముగింపు అనేది ఉన్నదా లేదా అనేది అయితే అర్థమైతే లేదు. ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీకి పరంగా చరిత్రని చరిత్రలాగా చూస్తలేరేమో అని అనిపిస్తూ ఉన్నది. అసలు ఈ విలీనం అంటే ఏంది, ఈ విమోచనం అంటే ఏంది, దీన్ని ఏ దినంగా జరుపుకుంటే మంచిగా ఉంటుంది అంటారు? మీరు ఏం చెప్తారన్న దీని మీద?
అంటే క్లుప్తంగా చెప్తా. ఇప్పుడు రాచరిక పాలన నిజాంది. రాచరిక పాలన ఏమో హైదరాబాద్ సంస్థానంలో ఉండే 224 సంవత్సరాల నుంచి. అయితే దీనికి ముగింపు పలికింది 48 సెప్టెంబర్ 17 నాడు, ఈ 224 సంవత్సరాల నిజాంల పాలనకు. ఎందుకంటే భారతదేశం అంతా ప్రజాస్వామ్య పాలన మొదలైంది. బ్రిటిష్ వాళ్ళు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం ఇచ్చారు. అయితే పోతూ పోతూ ఏం చేశారు, ఒక కయ్యం పెట్టిపోయిండ్రు. పాకిస్తాన్కేమో 14వ తేదీన స్వాతంత్రం ఇచ్చారు, భారతదేశానికేమో 15 నాడు ఇచ్చారు. అదివరకు ఈ రెండు ఒకటే దేశం. ఈ దేశాన్ని ముక్కలు చేశారు. మహమ్మద్ అలీ జిన్నా అని పాకిస్తాన్ అధ్యక్షుడు. అయితే ఆయన కోరిక మేరకు నేను ఉండను భారతదేశంలో, మా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న దేశం నాది, నేను సపరేట్ ఉండాలి, హిందువులు ఎక్కువ ఉన్న దేశం అది అని చెప్పి హిందూ ముస్లిం తగాదాలకు ఆద్యం పోసిన వ్యక్తి ఇందాక నేను చెప్పిన మహమ్మద్ అలీ జిన్నా. అయితే ఆయన సెప్టెంబర్ 12, 1948, అంటే ఈ పోలీస్ చర్య 1948 సెప్టెంబర్ 13న మొదలైంది. ఒకరోజు ముందు చచ్చిపోయాడు. అయితే ఆయనకేముండే అంటే పాకిస్తాన్తో తెలంగాణ ఉండాలి, హైదరాబాద్ స్టేట్ ఉండాలి అంటే అప్పుడు చిన్న చిన్న రాష్ట్రాలుగా, రాష్ట్రాలు అన్నారు, సంస్థానాలుగా ఉండేది. అప్పుడు 565 ఉండేది. అందులో హైదరాబాద్ తప్ప 564 కూడా ఏదో ఒక పద్ధతిలో భారతదేశంలో విలీనమైనాయి. హైదరాబాద్ చాలా పెద్దది, 565 సంస్థానాల్లో అన్నిటికంటే పెద్దది, లండన్ కంటే పెద్దది.
హైదరాబాద్ సంస్థానం
బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండే కదా, వాళ్ళ పుట్టిల్లు అయిన లండన్ కంటే హైదరాబాద్ పెద్దది. హైదరాబాద్ సంస్థానం 16 జిల్లాలతో ఉండే, మరాఠీ, కన్నడ, తెలుగు మాట్లాడే వాళ్ళు 16 జిల్లాలు ఉండేవాళ్ళు. సో అట్లా ఉన్న ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలపాలని నిజాంకు సంబంధించిన కాసిం రజ్వీ అని హైదరాబాద్ స్టేట్లో ఓ ప్రైవేట్ ఆర్మీని నడిపిండు ఆయన, రజాకార్ల పేరుతో. ఆర్ఎస్ఎస్ ఎట్లను మజ్లిస్ ఇత్తెహాదుల్ ముసల్మీన్ అనే పార్టీ ఉంది కదా, ఎంఐఎం పార్టీ ఇప్పుడు, ఆ పార్టీ పెట్టిన దానిలో మూడవ అధ్యక్షునిగా కాసిం రజ్వీ ఉన్నాడు. ఆ పార్టీ 1927లో పెట్టారు, ఇంకా 2 ఏళ్ళు అయితే 100 ఏళ్ళు. 1925లో ఆర్ఎస్ఎస్ పెట్టారు, బీజేపీకి ఇప్పుడు వెనకాల ఉన్న ఆర్ఎస్ఎస్.
అది పెట్టినాక 2 ఏళ్ళకు వాళ్ళు పెట్టారు ఎంఐఎం. ఎంఐఎం పెట్టిన తర్వాత ఓ 20 ఏళ్ళకి 19 ఏళ్ళకి ఈయన అధ్యక్షుడు అయ్యాడు కాసిం రజ్వీ. ఆయన వకీలు ఉండే లాతూర్లో. ఆయన ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసిండు ముస్లిం పిల్లలను చేరదీసి 2 లక్షల మందిని. అలా 3000 మంది తుపాకులు కూడా ఇచ్చాడు శిక్షణ. ఆయన ఉద్దేశం ఏముండే, దేశానికి స్వాతంత్రం వస్తుంది కాబట్టి. అయితే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, ఈ సంస్థానాలకు స్వేచ్ఛ ఇచ్చిండ్రు. మీరు భారతదేశంలోనే ఉండొచ్చు, పాకిస్తాన్లోనే ఉండొచ్చు, స్వతంత్రంగానైనా ఉండొచ్చు, మీ ఇష్టం.
మీ ఇష్టం,
అయితే స్వతంత్రంగా ఎవరు లేరు. పాకిస్తాన్లో ఒక 5-6 కలిసినాయి, అటు దగ్గర ఉన్నాయి. మిగతాయి భారతదేశంలో కలిసినాయి 500కు పైన, 550కు పైన. ఇక హైదరాబాద్ మాత్రం ఆయన ఏమన్నాడంటే, నేను బ్రిటిష్ వాళ్ళతో ఎట్లున్నానో గట్లే ఉంటా అన్నాడు. నేను స్వతంత్రంగా ఉంటాను, నేను హైదరాబాద్లో కలవా, నేను పాకిస్తాన్లో కలవా. సర్దార్ పటేల్, నెహ్రూ అడిగిన్లు హైదరాబాద్లో కలవ, భారతదేశంలో కలవాలని. పాకిస్తాన్ అధ్యక్షుడు మహమ్మద్ అలీ జిన్నా వచ్చి అడిగిండు మా దగ్గర కలవమని. నేను అట్లా ఎలా కలవని, నేను స్వతంత్రంగా ఉంటాను అన్నాడు. అయితే బ్రిటిష్ వాళ్ళతో ఎట్లయితే ఒప్పందం ఉండేదో, ఒక 3 విషయాలలో మాత్రమే బ్రిటిష్ వాళ్ళ పెత్తనం ఉండేది. విదేశీ విధానం, రక్షణ విధానం అంటే డిఫెన్స్, మూడోది కమ్యూనికేషన్స్ అంటే ఫోన్స్ కానీ ఇట్లాంటివన్నీ, టెలిగ్రామ్స్. అయితే ఈ 3 తప్ప అన్నిట్లో కూడా స్వతంత్రం నిజాం. ఆయన ఓన్ కరెన్సీ ఆయనకు ఉండేది ఉస్మానియా సిక్కా. అయితే నవంబర్ 29, 1947 ఒక ఒప్పందం చేసుకున్నది భారతదేశం నిజాంతోని, యథాతథ ఒడంబడిక. అంటే అదివరకు బ్రిటిష్ వాళ్ళతో ఎట్లున్నాడో అట్లే ఉండాలి. ఇది ఒక సంవత్సరం వరకే. బట్ ఆ సంవత్సర కాలంలో నిజాం దాన్ని ఒప్పందాన్ని ఉల్లంఘించండి అని చెప్పి సర్దార్ పటేల్కు ఈ సమాచారం వచ్చింది. అంటే ఈయన ఆయుధాలు తెప్పించుకుంటాడు. సిడ్నీ కాటన్ అని ఒక ఆయన ఉండే బీదర్లో విమానం దించి ఆయుధాలు ఇక్కడ పంపించేవాడు. ఆయన 1942లో సెకండ్ వరల్డ్ వార్లో పనిచేసిన పైలట్. యూరప్ నుంచి విమానంలో ఆయుధాలను తీసుకొచ్చి నిజాంకి ఇచ్చేవాడు. ఇది కొంత వందే మాతరం రామచంద్రరావు ఆయన బ్రదర్ ఇద్దరు రహస్యంగా ఫోటోలు తీసి నెహ్రూకు పంపిళ్ళు. దాంతో పటేల్ ఏం చేసిండంటే, ఈయన ఆయుధాలు సమకూర్చుకుంటాడు, రజాకారులను పెంచి పోషిస్తున్నారు, వాళ్ళు దుర్మార్గాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ఇక ఇంకో పక్కన కమ్యూనిస్టులు గ్రామాలల్లో వాళ్ళ రాజ్యం 3000 గ్రామాలలో కమ్యూనిస్టుల రాజ్యం ఏర్పడ్డది. దొరలకు వ్యతిరేకంగా, ఆనాడున్న భూస్వాములకు వ్యతిరేకంగా ఆ భూస్వాములను తరిమేసిండ్రు సిటీకి
నిజంగా సర్దార్ పటేల్కి ఇన్ఫర్మేషన్ అందినట్టుగా నిజంగానే నిజాం ప్రభు అవన్నీ చేసుకుంటా పోయిండా?
చేసిండు. అయితే ఇక్కడ రూపాయిని కూడా బ్యాన్ చేసిండు ఆయన, ఇండియన్ కరెన్సీని బ్యాన్ చేసిండు. అంటే ఆయన ఒప్పందంలో ఉండే రూపాయి ఇక్కడ అమల్లో ఉండాలని. బట్ ఇట్లా జరిగినప్పుడు ఏమైందంటే సర్దార్ పటేల్ సైన్యాన్ని పంపిండు.
సెప్టెంబర్ 12 నాడు ఆ సైన్యం షోలాపూర్కి వచ్చింది. 13వ తేదీ ఉదయం 4 గంటలకు బయలుదేరిండ్రు. 17వ తారీఖు సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్కు వచ్చిండ్రు. తువ్వల వచ్చేటప్పుడు 40,000 మంది ముస్లింలను చంపేసిండ్రు
సైన్యం.
రజాకార్ల పేరుతోని. కానీ రజాకార్లు ఎవరు దొరకలే వాళ్ళకు. రజాకార్లు పారిపోయిన్లు. వాళ్ళు మామూలుగా బట్టలు ఇప్పేసి సాధారణ ప్రజలలో కలిసిపోయిన్లు. వాళ్ళకు యూనిఫామ్ ఉండేది. ఆ యూనిఫామ్ తుపాకులను దాచిపెట్టి ప్రజలలో కలిసిపోయిన్లు.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరినీ ఉట్టిగా చంపినట్టేనా?
ఇష్టం వచ్చినట్టు దొరికితే చాలు, ముస్లిం అంటే చంపేసిండ్రు.
అయ్యో.
ఇండ్లు ఉంటాయి కదా, వాళ్ళ వాళ్ళ బస్తీలు ఉంటాయి కదా, ఊర్లలో ముస్లిం వాడలు సపరేట్ ఉంటాయి కదా, దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేసిండ్రు. ఒక బాయిల ఆడోళ్ళని మొగోళ్ళని అందరినీ బాయిలో దోసేసి నిప్పటిచ్చిండ్రు పైనుంచి గడ్డేసి.
అయ్యో.
ఒక బిడ్డ, కొంతమంది బిడ్డలు తల్లి భుజం మీదనే మాడిపోయిన్లు. పాలు తాగిస్తున్న తల్లుల పాలు తాగిస్తున్నట్టే చచ్చిపోయిండ్రు. ఘోరంగా చంపేసింది. చరిత్రలో అంత హింస ఎన్నడూ జరగలే. రజాకార్లు చేసిందే పెద్ద హింస అంటే ఈ భారత సైన్యం కూడా అంతకంటే ఎక్కువ హింస చేసింది. మొత్తానికి సెప్టెంబర్ 17 నాడు సాయంత్రం నిజాం లొంగిపోయిండు. అంటే సర్దార్ పటేల్ ఉద్దేశం ఏంటంటే రజాకార్ల అరాచకాల పేరుతో వచ్చిండ్లు, కానీ కమ్యూనిస్టులు 3000 గ్రామాలల్లో వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు పరిపాలన. నిజాం కంట్రోల్ చేయలేకపోతున్నాడు. చైనాలో విప్లవం వచ్చినట్టు భారతదేశంలో కూడా వస్తుంది వాళ్ళని వదిలేస్తే. వాళ్ళని అణచడం అనేది ప్రధాన లక్ష్యం. ఈ పేరుతోనే వచ్చిండ్లు. సరే, హైదరాబాద్లో ప్రజలు welcome చేసిండ్లు. నిజాం తరతరాల బూజుమా నిజాం రాజు అని చెప్పి నిజాం నిరంకుశ పాలన పోయింది అనే సంతోషంతో హైదరాబాద్లో పూలు చల్లిండ్లు వాళ్ళకి సైన్యానికి బాగుంది.
అసలు ముచ్చట తెలియక.
తెలియక. సరే, ఇక్కడ రజాకార్ల పీడ పోయింది. ఒక రకంగా చెప్పాలంటే రజాకార్ల నుంచి విమోచనం అది అంతవరకే. కానీ తర్వాత ఏమైంది, సైన్యం వచ్చినప్పుడేమో ముస్లింలను బాధ పెట్టింది, 40,000 మంది చంపిళ్ళు. ఓవైసీ అయితే 2 లక్షల మంది అని చెప్తాడు, 2 లక్షల మందిని చంపిళ్ళని. కానీ పార్లమెంట్లో సుందర్లాల్ కమిటీ రిపోర్ట్ ఒకటి మన్మోహన్ సింగ్ అన్నప్పుడు బయటకు వచ్చింది. అది నెహ్రూ నియమించిన కమిటీ ఈ అరాచకాల మీద. అప్పుడు సర్దార్ పటేల్ దీన్ని బయటికి రానియలే, హిందూ ముస్లిం గొడవలు అయితే దేశవ్యాప్తంగా అని. అంటే ముస్లిం దేశవ్యాప్తంగా ఉన్నారు కదా. హైదరాబాద్లో అప్పుడు 22 లక్షల మంది ఉండ్రి. అయితే ఇంతమందిని ఊచకోత కోసిందని తెలిస్తే లక్నోలో, ఇతర ప్రాంతాలలో, అలీగఢ్లో బయట ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న కాడ గొడవలు అవుతాయి అని చెప్పి సర్దార్ పటేల్ ఆ రిపోర్ట్ ఆపేసిండు, బయటికి తీసుకురానియలే. 40,000 మందిని చంపేసిందని అందులో ఉంది. 27,000 నుంచి 40,000 మందిని తెలంగాణ 4 జిల్లాలు, మరాఠ్వాడ 3 జిల్లాలు, ఉస్మానాబాద్, నాందేడ్, బీదర్. అయితే ఇది బయటికి రాలే. అందుకని ఇప్పుడు దాన్ని నిజామును లొంగ తీసుకున్న తర్వాత అది రూల్స్కు విరుద్ధం. ఎందుకంటే హైదరాబాద్ సపరేట్ దేశం, ఒప్పందం అమల్లో ఉన్నది, సంవత్సరం వరకు ఉంటుంది, అంటే నవంబర్ 28 దాకా ఉంటుంది. సెప్టెంబర్ 17 నాడు సైన్యానికి లొంగిపోవాల్సి వచ్చింది నిజాం. అయితే అప్పటికే ఐక్యరాజ్య సమితిలో పిటిషన్ వేసిండు ఆయన, నా దేశం మీదకి దురాక్రమణ చేస్తుంది భారతదేశం అని. ఆ పిటిషన్ విచారణలో ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నెహ్రూ ఏం చేసిండంటే నిజాంనే రాజుగా కొనసాగించిండు. ఎప్పటిదాకా? జనవరి 26, 1950 భారతదేశ రాజ్యాంగాన్ని అమలు చేసే రోజు దాకా. ఆ తర్వాత రాజ్యాంగంలో హైదరాబాద్ భారతదేశంలో భాగం అని చెప్పారు. ఈ 2 సంవత్సరాల పైచిలుకు కాలం 48 సెప్టెంబర్ 17 నుంచి జనవరి 26, 1950 దాకా నిజాం సంతకంతోనే ఉత్తర్వులు వచ్చినాయి.
1950.
మరి ముస్లింలను చంపిన బ్రిటిష్ ఆర్మీ హైదరాబాద్ను కలుపుకుంటే అది విమోచన అంటే ముస్లింలకు బాధ. మరి హైదరాబాద్లో, తెలంగాణలో ఇప్పుడు 40 స్థానాలల్లో ముస్లింల సపోర్ట్ లేనిదే ఏ పార్టీ అధికారంలోకి రాదు. అప్పుడు బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ చేసింది. మరి ముస్లింలను వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. ముస్లింల మనోభావాలు గాయపడ్డప్పుడు విమోచన అని చెప్తే అది వాళ్ళ గాయాలను గెలికినట్టు అవుతుంది.
మరి పరేడ్ గ్రౌండ్లో ప్రతి ఇయర్ జరుపుతాండ్రు కదా అన్న.
బీజేపీకి ముస్లిమ్స్ అంటే పడదు కాబట్టి వాళ్ళు మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి జీవో తీసుకొచ్చింది.
అదొక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని జరిపినప్పుడు గవర్నర్ రాజ్నాథ్ సింగే హాజరైనప్పుడు మరి వేరే పార్టీ నాయకులు ఎవరు అక్కడ ఎందుకు కనవలేదు అన్న?
అంటే ముఖ్యమంత్రి రావాలి, కనీసం ప్రతిపక్ష నాయకుడిని పిలవాలి. సరే, ఇక్కడ ఏమైందంటే అదొక బీజేపీకే పరిమితమైన ప్రోగ్రాం అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే విమోచనాన్ని మిగతా వాళ్ళు ఎవరు ఒప్పుకోవట్లేదు. liberation day ఇప్పుడు పక్కనున్న కర్ణాటకలో, మహారాష్ట్రలో, కొంత హైదరాబాద్ స్టేట్ అప్పుడు 16 జిల్లాలు ఉండేది. 5 మరాఠ్వాడా జిల్లాలు, 3 కర్ణాటక జిల్లాలు, 8 తెలంగాణ జిల్లాలు. అయితే ఆ మరాఠ్వాడా జిల్లాలలో కానీ కర్ణాటకలో కానీ విలీన దినం అంటారు. విలీన దినం అంటే ఏ గొడవ లేదు, రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్య పాలన భారతదేశంలో విలీనమైంది. హైదరాబాద్ ప్రత్యేక దేశం అప్పుడు. కాబట్టి విలీన దినం అనాలని చెప్పి తెలంగాణ జేఏసీ అప్పుడు కోదండరామ్ గారు, కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే అప్పుడు ముస్లింలు అందులో ఉండేది జేఏసీలో. అంతకుముందు కేసీఆర్ కూడా స్వాతంత్ర దినం అన్నాడు. బట్ స్వాతంత్రం ఎవరికి వచ్చింది? ఇటు ముస్లింలను చంపిళ్ళు, అటు తెలంగాణలో 3 సంవత్సరాల పాటు పల్లె పల్లెన పోలీస్ క్యాంపులు పెట్టి చంపేసింది జనాలు. 3000 గ్రామాలల్లో రాజ్యాధికారం ఉండే కమ్యూనిస్టులది. వాళ్ళ చిత్రహింసల పాలు చేశారు, కాన్సన్ట్రేటెడ్ క్యాంపులు పెట్టిండ్లు. దాదాపు 3000 మందిని చంపిండ్లు మిలిటరీ. రజాకాలు చంపిన దానికంటే 2 రెట్లు 3 రెట్లు ఎక్కువ చంపిండ్లు. అందుకని మనకేం స్వాతంత్రం కాదు, అది విమోచన కాదు, దాన్ని విద్రోహ దినం అని చెప్పి మాలాంటి వాళ్ళం అన్నాం. ఎందుకంటే ఇది భారతదేశం హైదరాబాద్ మీద దురాక్రమణ. నవంబర్ 29 దాకా టైం ఉంటే ఎందుకు దురాక్రమణ చేశారు, ఇది విద్రోహమే అని చెప్పేసి భారతదేశం చేసిన విద్రోహమేనని మాలాంటి వాళ్ళం అన్నాం.
కమ్యూనిస్ట్ పార్టీ కూడా విద్రోహమే అన్నది. బీజేపీ విమోచనం అంటుంది. ఇప్పుడు కొత్త పేరు టీఆర్ఎస్ పెట్టింది 21 2021లో సమైక్యతా దినం అని పెట్టింది.
జాతీయ సమైక్యత
రేవంత్ రెడ్డి వచ్చి ప్రజాపాలన దినం అని పెట్టిండు.
ఇప్పుడు ఇది నిజంగానే ప్రజాపాలన
విలీన దినం అమ్మ ఇది, ఏది లేదు. రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్య పాలన వైపు విలీనమైన రోజు భారతదేశంలో. దాన్ని అట్లే చూడాలని చరిత్రకారులుగా ప్రజలకు చెప్తున్నారు.
సెప్టెంబర్ 17 1949 విలీనము విమోచనము ఏదో ఒకటి జరుపుతుర్రు కదా అన్న, అది ఆ దినం అయితే ఈ దాదాపు డిసెంబర్ 9 తారీఖు నుంచి తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన దినోత్సవం అని చెప్తా ఉన్నారు ఇలా స్పీచ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అవును.
నిజంగా ప్రజాపాలన దినోత్సవం అన్న ఏం చెప్తారు?
<laughs> అంటే ఆయన ప్రజాపాలన అని పేరు పెట్టాడు, మరి డిసెంబర్ 9ని పెట్టుకోవాలి. మరి ఎందుకు పెట్టుకున్నాడు ఇప్పుడు సెప్టెంబర్ 17 ఎందుకు పెట్టాడు? సరే, తెలంగాణ ఆవిర్భవించిన రోజు ఏదైతే ఉన్నదో అది మనకు తెలంగాణకు స్వాతంత్ర దినంగా మనం చూడాలి. ఎందుకంటే అంతకుముందు హైదరాబాద్ స్టేట్లో తెలంగాణ ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు ఉన్నా కూడా మనకు వలసాధిపత్యం బాగుండేది ఆంధ్రులది తర్వాత కాలంలో.
ప్రజాపాలన ప్రజా
అప్పుడు కూడా స్వేచ్ఛగా పరిపాలన జరగలేదు. కాబట్టి జూన్ 2 ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినం ఉందో ఆ తెలంగాణ ప్రజల స్వాతంత్ర దినం.
నియంతృత్వ పాలన, నియంత పాలన పోయి మేము అధికారంలోకి వచ్చినాం అంతేనా?
ఆయన ఎన్నైనా చెప్పని అమ్మ, దానికి ఏం విలువ ఉంటుంది? ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన మాట్లాడే ప్రతి మాటకు విలువ ఉండదు కదా.
అన్న, ఇప్పుడు దాదాపు కవిత గారి వ్యాఖ్యలు చూసిన తర్వాత మీరు చాలా స్పందించారు. మీ మీద కూడా మాటల దాడి జరిగింది. దాడి తర్వాత మీరు ఎక్కువగా మాట్లాడినట్టు కనిపించలే ఆ ఇష్యూ మీద, ఎందుకు మాట్లాడలేదన్న, ఏం చెప్తారు?
వాళ్ళు ఏదో దాడులు చేస్తా అంటే మాట్లాడుకుంటూ ఉండడం కాదు, అంత ప్రాధాన్యత అంశం కాదు కవితది అని నేను అనుకున్నాను. ఎందుకు అంటే ఇంకా ఆమె రాజకీయాలలో ఇప్పుడు కొత్త పార్టీ పెడితే ఏమన్నా మళ్ళీ ఫోర్ ఫ్రంట్లకు వస్తుందేమో. jagruthi అనేది ఒక చిన్న సంస్థ, ఆ సంస్థ తరఫున ఏదో సంఘ ఏమంటారు సంఘ కార్యక్రమాలు కొన్ని చేసుకోవచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు, బతుకమ్మ లాంటి. దాన్ని మనము ఆమె మీద కామెంట్ చేయడానికి ఏముంటుంది నాకు? కానీ వాళ్ళు భౌతిక దాడులు చేస్తామని చెప్పడం ఏదైతున్నదో అది జనరల్గా రాజకీయాలల్లో అట్లా ఎవరు మాట్లాడరు. వెనకాల కవిత గారు ఉండి అట్లా మాట్లాడించడం అనేది అది బాగా తీవ్రమైన చర్య అది. అయితే నేను నక్సలైట్లలో పెరిగినోడిని, నా మీద 11 సార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి. నేను అడవిలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు పోలీస్ దాడులు జరిగినాయి. అడవిలో పోయినప్పుడే మళ్ళీ వెనకకు వస్తామో రామో అని ఆ నిత్యం దాడులే కదా.
అవును,
అడవిలో పోతే ఏనంగా పోలీసులు వచ్చి దాడులు చేస్తారో తెలియదు.
ఇంకా అప్పుడు ఎక్కువ ఉండే.
వందల రాత్రులు అడవిలో వన్నోని ఈ బెదిరింపులకు నేను భయపడతానా?
<chuckles>
కాకుంటే నాలాంటి వాడు వ్యాఖ్యానించాల్సిన సందర్భం లేదు. ఆమె గురించి నేను అస్సలు పట్టించుకోను. కొంచెం గౌరవం ఉండే అది వరకు. ఎప్పుడైతే ఆ jagruthi వాళ్ళతో తిట్టించుడు, అంతకంటే ముందు harish rao గారి మీద కాళేశ్వరానికి సంబంధం ఉందని చెప్పడం, నేను మళ్ళీ చెప్తున్నామ్మా, వాళ్ళ కుటుంబ సభ్యులను ఆమె ఎవరు తిట్టుకున్నా నేను పట్టించుకోపోదును. కానీ కాళేశ్వరంలో సిబిఐ ఎంక్వైరీ మొదలు కావాలని రేవంత్ రెడ్డి అన్నాక కాళేశ్వరంలో అవినీతి ఉన్నదని చెప్పడం నన్ను బాధ పెట్టింది. అది కూడా ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి చెప్పేసరికి జనం నమ్మే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటిదాకా కాళేశ్వరం కోసం అందరినీ వ్యతిరేకించుకుంటూ వచ్చినాను నేను. ఎవరైతే దాని మీద మాట్లాడతారో, నాకు దగ్గర మిత్రులు కోదండరామ్ లాంటి వాళ్ళు మాట్లాడినా కూడా నేను దాన్ని టాలరేట్ చేయలేదు. అది కవిత మాట్లాడినా నేను టాలరేట్ చేయను. అందుకే ఆ సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయ్యే టైంలో ఒక పక్క తండ్రిని కాపాడుతున్నా అని చెప్పుకుంటేనే వాళ్ళ తండ్రి మీద సిబిఐ ఎంక్వైరీ చేసినాక పార్టీ ఏంది తొక్కేంది అని చెప్పినామే సిబిఐకి ఉపయోగపడే విధంగా మాట్లాడడం అది కుట్ర. ఆ కుట్రలో ఆమె భాగమైంది. దాన్ని నేను వ్యతిరేకించిన.
ఈ భౌతిక దాడుల కంటే ముందుగల్లా దాదాపు అమ్ముడు అయినరు, ప్రతి ఛానల్ నుంచి ప్యాకేజీలు వస్తున్నాయి, ఇన్ని ఇన్ని ఛానళ్ళ పోతురు కదన్నా.
మరి ఆమె నన్ను పిలిచి పక్క కూర్చోబెట్టుకున్నది 3-4 మీటింగ్లల్లో. చాయన తాగిచ్చిందా, ఏమైనా ప్యాకేజ్ ఇచ్చిందా అడగండి. ప్యాకేజీలకు అమ్ముడుపోయేటోడు అయితే ఒక పరిమితమై 2-3 ఛానళ్ళకు ఒక్క ఛానల్కు పోతా నేను. ఎవరు పిల్లలు వచ్చి అడిగినా కూడా వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తుంటా. ఇప్పుడు నువ్వేం ప్యాకేజ్ ఇచ్చినావు అని నేను నీ దగ్గరకు వచ్చిన.
రైట్ అన్న, కవిత గారి వ్యాఖ్యలను బేస్ చేసుకొని ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఇలా నన్ను బయటకు పంపించిండ్రు, రేపు నిన్ను పంపిస్తారు ktr అన్న, తర్వాత కేసీఆర్ని పంపిస్తారు, టార్గెట్ మీరు, తర్వాత వాళ్ళు పార్టీని హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆమె ఆ రోజు మాట్లాడిన వ్యాఖ్యలను బేస్ చేసుకొని ఇలా కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అంటే టార్గెట్ harish rao అన్నట్లుగా కొనసాగుతుందా, టార్గెట్ ktr అన్నట్లుగా కొనసాగుతుందా, ఏ విధంగా చూడొచ్చు అన్న ఈ అంశాన్ని?
ఇప్పుడు మాట్లాడింది మామూలు వ్యక్తి కాదమ్మా, రామ్మోహన్ రెడ్డి అని మీడియా ఇన్ఛార్జ్. కవిత ఆసరాగా చేసుకున్నారు. బట్ జరుగుతున్న కుట్ర ఏంటంటే, ఇంకా రేవంత్ రెడ్డి తన పర్ఫార్మెన్స్ బాగాలేదు, కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, టీఆర్ఎస్ను ఎట్లన్నా చేసి ఖతం చేయాలి. టీఆర్ఎస్ను ఖతం చేయాలంటే ఈ ఇద్దరి మధ్య తగాద పెట్టేయాలి, harish రావుకును ktr మధ్య. వాళ్ళిద్దరేమో మంచిగా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి పొరపచ్చాలు లేవు, ఇంటర్నల్ లేవు, ఎక్స్టర్నల్గా లేవు, అంతర్గతంగా లేవు, బయట లేవు. ఎట్లా పుల్లబెట్టాలి అని ఏదో ఒకటి స్పెక్యులేషన్. ఇప్పుడు ఒకటి వదిలిపెట్టిండు, ఒక 100 ఛానళ్ళల్లో నడుస్తూ ఉంటుంది అది, యూట్యూబ్ ఛానళ్ళల్లో, ఓ 10-15 మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళల్లో నడుస్తూ ఉంటుంది, దాని మీకు వెళ్ళి పోతూ ఉంటుంది అంతా. అంటే రేవంత్ రెడ్డికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే బాగా ఇష్టం. తన ఫెయిల్యూర్స్ను జనం గమనించొద్దు అనుకుంటే ఇట్లాంటి సెన్సేషన్ వైపుగా మీడియాను నడిపిస్తాడు. మీడియాను నడిపించే వరకు అందరు మీడియా దిక్కే మొగ్గుతారు. కాబట్టి ఒక డైవర్షన్, రెండవది ఎట్లన్నా చేసి ఆ పార్టీని విచ్ఛిన్నం చేయాలి. ఇప్పుడు తన స్వశక్తితోని అధికారంలోకి వచ్చి గెలిచి మళ్ళీ ఒక టర్మ్ రావాలనుకోవాలి తప్ప అవతల వాడిని బలహీనుని చేసి నేనే రావాలంటే ఎట్లా, అసాధ్యం కాదు. ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు మొదట్లో కొంచెం రేవంత్ రెడ్డి భ్రమల్లో ఉన్నా కూడా, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నమ్మినా కూడా బట్ ఇవాళ రైతులు ఎట్లా గోసపడుతున్నారో మనకు తెలుసు.
అవుతుందా అన్న ఇట్లాంటి ప్రయత్నాలు అవతలోళ్ళు చేస్తే విచ్ఛిన్నం అవుతుందా బీఆర్ఎస్ పార్టీ?
అంత బలహీనంగా ఎందుకుంటుందమ్మా పార్టీ? అదివరకేమో బీజేపీలో కలుగుతుంది, బీజేపీలో కలుగుతుంది అన్నారు. ఇప్పుడు దేశం మొత్తంలోనే అది జాతీయ పార్టీ అయినా నేను దాన్ని ఒక ప్రాంతీయ పార్టీ అయినా చూస్తా, పేరు తీసేసినా కూడా. తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితి చేసినా, మహారాష్ట్రలో ఒక అడుగు పెట్టినా అది ప్రాంతీయ పార్టీ నా దృష్టిలో.
అవును.
దేశంలోనే అత్యంత బలమైన ప్రాంతీయ పార్టీ ఏది అంటే ఫస్ట్ భారత రాష్ట్ర సమితి. ఎందుకంటే 1500 కోట్ల పార్టీ ఫండ్ ఎవరి దగ్గర లేదు, ఎవరికి పార్టీ ఆఫీసులే దిక్కు లేదు. హైదరాబాద్లో ఒక చారిత్రాత్మకమైన దేశంలో లేని అత్యంత తక్కువ బిల్డింగ్స్లల్లా అట్లాంటిది హిస్టారికల్ బిల్డింగ్స్, దానికి తగ్గట్టుగా మైసూరు రాజు కట్టింది, నిజాం రాజులు కట్టినాయి, దానికి తగ్గట్టుగా ఉంటుంది ఆ భవనం. హైదరాబాద్కే ఒక ల్యాండ్ మార్క్ అది.
అవు.
అటువంటి పార్టీ ఆఫీసు ఎక్కడ ఏ పార్టీకి లేదు, కాంగ్రెస్ లేదు, ఎవరికి లేదు. గాంధీ భవన్ చూడు, బీఆర్ఎస్ ఆఫీసు చూడు, ఎంత బాగా కనబడుతుంది. అటువంటి గొప్ప ఆఫీసు. తర్వాత అన్ని జిల్లాలలో పార్టీ ఆఫీసులు, అన్ని కాన్స్టిట్యున్సీలలో పార్టీ ఆఫీసులు, అన్ని నియోజకవర్గాల్లో. తర్వాత 60 లక్షల క్యాడరు. ఇప్పటికీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్కే ఎక్కువ ఉన్నారు గ్రామ ప్రాంతాలలో పోయినప్పుడు. ఇలా బలమైన ప్రతిపక్ష పార్టీ కూడా అది. ఎందుకు కలుపుతారమ్మా ఇంకో పార్టీలో? అది సాధ్యం కాదు.
కానీ ఇంట్లో
కొంతకాలం ఏమో అట్లా ప్రచారం చేశారు, అది పారకపోయేసరికి ఇప్పుడు ఇట్లా ప్రచారం చేస్తున్నారు.
అంటే ఇది ఒక డైవర్షన్లో భాగమే అనుకోవచ్చా?
డైవర్షన్ ఒకటి, వాళ్ళ కోరికలు, వాళ్ళ సాడిస్ట్ కోరికలు, ఈ పార్టీ విచ్ఛిన్నమైతే బాగుండు, harish rao ktr కొట్టుకుంటే బాగుండు, ఆ KTRని అరెస్ట్ చేస్తే harish rao పార్టీ పగ్గాలు చేత పట్టుకుంటాడు, ఈటల రాజేందర్ని ఎంబడి పెట్టుకుంటాడు, ఇట్లాంటివన్నీ ఇది ఎన్ని వచ్చినా కూడా వీటికి ప్రజలు ఎవరు విలువ ఇవ్వరమ్మా.
ఇంకో కొత్త పార్టీ పెడతాడు, ఇట్లాంటివి మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళకి అన్ని అందరు రంగులు తెలుసు.
కొత్త పార్టీ ముచ్చటకు వస్తే టీఆర్పి, తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ఇలా ఆవిర్భావ సభ పెట్టిండ్రన్న. మాట్లాడిర్రు, చాలా అంశాలు మాట్లాడిర్రు. ముందడికి పోయే అవకాశాలు ఉంటాయి అంటారా? ఏ విధంగా?
అంటే మొదటి రోజు ఎందుకు శాపం పెట్టాలి మనం?
శాపం కాదన్నా, అంటే శాపం కాదు అంటే తెలుస్తుంది కదా మీకు ఇప్పుడు ఏ స్థానికంగా.
ఇప్పుడు పేరులో తెలంగాణ అని పెట్టడం అనేది ఇవాళ ప్రజల లోపల ఒక ఉండే తెలంగాణ అనే అస్తిత్వం ఒకటి కావాలి మనకు. కేసీఆర్నే చాలామంది రిక్వెస్ట్ చేశారు, ఆ పార్టీ పేరు మళ్ళీ మార్చు, భారత రాష్ట్ర సమితి కాదు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టమని. అయితే ఒక గ్యాప్ కనబడ్డది మల్లన్నకు, తెలంగాణ పేరుతో పార్టీ లేదు కదా, ఆయన కూడా భారత రాష్ట్ర సమితి అని పెట్టిండు కదా, నేను తెలంగాణ అని పెట్టుకుంటే జనం వస్తారని ఆయనకు ఒక ఆశ కలిగింది. తప్పేం లేదు, ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉన్నది. బట్ పార్టీ పేరును బట్టో నాయకుని బట్టో జనం రారు.
ఆ గ్యాప్ అనేది కనబడాలి. ఇవాళ ఒక బీసీలకు సంబంధించినంత వరకు ఒక బీసీ వ్యక్తి ముందుకొచ్చి పార్టీ పెట్టడం అనేది ఒక ఆకర్షణ, అందులో తెలంగాణ పదం ఉండడం అనేది ఇంకొక ఆకర్షణ. బట్ చాలామంది పార్టీలు పెట్టారు, వాళ్ళ కాలగమనమే నిర్ణయిస్తుంది నిలబడతారా నిలబడరా అనేది. ఇప్పటివరకు తెలంగాణ వచ్చిన తర్వాత నిలబడ్డ రెండే రెండు పార్టీలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 57 ఏళ్ళ సమైక్య రాష్ట్రంలో ఇప్పుడు 11 ఏళ్ళ ఇది, అంటే 68 ఏళ్ళలో నిలబడే రెండు పార్టీలే, తెలుగుదేశం, బీఆర్ఎస్, టీఆర్ఎస్. కాబట్టి ఈ పార్టీకి ఒక ఛాలెంజ్ అయితే ఉంటుంది. మల్లన్న బాగా పాపులర్ అయ్యిండు మీడియా ద్వారా. ఒక మామూలు ఎడిటర్గా ఉన్న వ్యక్తి వాళ్ళ ఒక పార్టీ అధ్యక్ష స్థానం దాకా పోగలిగాడు, ఎమ్మెల్సీ కాగలిగాడు. ఆయనకంటూ ఒక టీం ఉంది, యూత్లో ఒక క్రేజ్ ఉంది. బట్ భవిష్యత్తు నిర్ణయిస్తుంది ఆయన ఎంతవరకు సక్సెస్ కాగలుగుతాడు. ఓ పట్టుదల ఉంది. మళ్ళీ ఆయన మీద కూడా కేసీఆర్ గారి ఇన్ఫ్లుయెన్సే ఉన్నది. ఆయన మాట తీరు కావచ్చు, ఆయన సామెతలు కావచ్చు, ఆయన వ్యవహార శైలి కావచ్చు. పార్టీ పెట్టిన సందర్భం కూడా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పెట్టిందో లోకల్ బాడీ సెలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఆ ఎలక్షన్ టైంలో పార్టీ పెట్టినట్టయితే టికెట్ రాని వాళ్ళు సర్పంచులు, తర్వాత మీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఏ పార్టీలో టికెట్ రాని వాళ్ళు కూడా ఇటు పక్కకు వచ్చి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఈ పార్టీకి ఒక సింబల్ ఉంటుంది, తెలంగాణ అనే పేరు ఉంటుంది, మల్లన్న లాంటి నాయకుడు ఉంటాడు, డబ్బులు కూడా సమకూర్చుకోగలిగిండు కావచ్చు, మనకు తెలియదు. బట్ ఇట్లా ఒక అట్రాక్షన్ అయితే క్రియేట్ చేయగలుగుతాడు. బట్ సస్టైన్ అయిద్దా కాదా అనేది మనకు ఎలక్షన్ తర్వాతనే తెలుస్తుంది.
స్థానికంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దానికి మద్దతుగా నిలబడ్డం, సపోర్ట్ చేస్తున్నాం, ఎందుకంటే తెలంగాణ వాదం ఉన్న పార్టీ కాబట్టి అని గతంలో మీరు మాట్లాడారు. అంటే ఈ పార్టీ నిలబడగలిగితే, ముందటికి పోతే మీలాంటి వాళ్ళు అటువైపు మొగ్గే అవకాశాలు ఉంటాయా?
అంటే నేను ఏ పార్టీలో ఉండొద్దు అనుకున్నానమ్మా. నిన్న మల్లన్న వచ్చిండు నా దగ్గరికి, 48 అవర్స్ బిఫోర్ మొన్ననే వచ్చిండు, నాకు ఫెలిసిటేషన్ చేశాడు, పార్టీ ఇన్విటేషన్ లెటర్ ఇచ్చాడు, రమ్మని కూడా అడిగాడు. అయితే నేనైతే ఇప్పుడు రాలేను అని చెప్పాను. ఎందుకంటే ఏ పార్టీలోకి పోవాలని నేను అనుకోవట్లేదు. నేను బీఆర్ఎస్ ఫౌండర్ మెంబర్గా ఉండి కేసీఆర్ గారితో డే 1 నుంచి చర్చల కాడ నుంచి ఉండి ఆ పార్టీలోంచే నేను బయటకు వచ్చిన. ఇప్పుడు ఒకవేళ పార్టీలోనే ఉండాలనుకుంటే అలానే కంటిన్యూ అయ్యింది కదా. బీసీ వాదానికి నేను బలపరుస్తా, కానీ ఆ పార్టీ నిలబడుతుందా లేదా అనేది భవిష్యత్తు చెప్తుంది.
Thank you.
Thank you.